హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శుక్రవారం పూజా విధానం. లక్ష్మీదేవికి మన ఇంట్లో పూజ చేసుకుంటే అష్టదరిద్రాలు తొలగి lakshmi kataksham కలగాలంటే ఇలా నేను ఏ విధంగా చేసుకుంటాననేది చూపిస్తానండి. అలాగే శుక్రవారం ఉదయాన్నే ఇంటి ముందర ముగ్గు అనేది వేసుకున్నానండి. అలాగే ఈరోజు తులసమ్మ కోట దగ్గర కూడా ఇలా అది ఐశ్వర్య ముగ్గు అనేది వేసుకున్నానండి. చూడండి, ముగ్గులో కుంకుమ కలరు, పసుపు కలర్ వేసుకున్నాను. ముగ్గులో ఎప్పుడైనా కానీ కుంకుమ పసుపు కలర్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అలా ఇంటి ముందర అంతే ఉదయాన్నే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఏమంటే 5:30కి ఎండాకాలం కాబట్టి తొందరగా తెల్లవారిపోతుందండి. 5:30కే, మామూలుగా అయితే నేను 4:30కే అట్లా లేస్తానండి శుక్రవారము. మనం అదంతా ఇంటి దగ్గర నేను అంతా ఇంటి ముందర అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకునేసరికి ఇంకా తెల్లవారిపోయి ఉంటుంది. అప్పటికే 5:30 అయిపోయిందండి. ఇట్లా గుమ్మం దగ్గర ఊరికే ముగ్గు అనేది వేసుకున్నాను. స్నానం చేసిన తర్వాత గడప అనేది పూజించి పెట్టేసుకుంటాను. ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు దేవుడి సామాన్లు అనేది వాడుకునేటివి తోమి పెట్టుకుంటున్నానండి. ఈ చింతపండును, ఉప్పు, కొంచెం వంట సోడా వేసినానండి. నిమ్మరసం వేస్తే ఎంత బాగా తెల్లగా అసలు అంత నీట్గా వస్తాయండి. తెల్లగా మనం కొత్త వాటిలాగా బయట షాప్ నుంచి ఎలా తెచ్చుకుంటే అంత నీట్గా ఉంటాయో అంత నీట్గా ఉంటాయండి. ఇవి ఏంటంటే నేను ఎప్పుడో ఒకసారి వాడతానండి శుక్రవారం పూజలో, పండగలప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు అలాంటివి వాడేటానికి ఇవి ఎత్తి పెట్టేస్తాను. పూజ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం తోమి పెట్టేసుకుంటారు. ఇంకా అవి తోమిన తర్వాత ఆరబెట్టేసుకుంటే అంత లోపల ఇక్కడ బియ్యం పాయసానికి అనేది పెట్టేశానండి. శుక్రవారం కదా, ఒక్కొక్కసారి పాయసం చేస్తుంటే ఇప్పుడు ఈరోజైతే బియ్యం పాయసం అనేది చేస్తున్నానండి. మనం ఈ పాయసం పెట్టేసి మనం గడప పూజ చేసుకొని తులసమ్మని పూజించుకునేసరికి, నా పూజ సామాన్లు సర్దుకునేసరికి పాయసం రెడీ అయిపోతుందండి. అందుకని ముందు పాయసం పెట్టేసుకుంటాను. తర్వాత ఇక్కడ పూజ గది ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి బండ తుడిచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుబేర ముగ్గు అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు నేను kuberadeepam వెలిగిద్దాం అనుకుంటున్నాను శుక్రవారం రోజు, అందుకని కుబేర ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఈ ముగ్గు చాలా ఈజీగా వేసుకోవచ్చండి, ఎవరైనా వేసుకోవచ్చండి. ఈ ముగ్గు మనం పూజ గదిలో వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. lakshmi kataksham కలుగుతుంది, కుబేరుడి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఎప్పుడన్నా అంటే మనం ఈ ముగ్గు అయితే పూజ గదిలోనే వేసుకోవాలా.
కొంతమంది ఇంటి ముందర వేస్తూ ఉంటారు తెలియకుండా. అలా ఇంటి ముందర ఎప్పుడు వేయకూడదండి. ఈ ముగ్గు అనేది మనం తొక్కకూడదు. ఈ కాళ్ళతో తొక్కితే మంచిది కాదు, అందుకని ఇంటి ముందర వేయకూడదు. తులసమ్మ కోట దగ్గర కూడా తిరగడానికి మేము తొక్కము అనుకుంటేనే తులసమ్మ కోట దగ్గర వేసుకోవాలా, లేకుంటే పూజ గదిలోనే వేసుకోవాలా. అలాగే ఈ ముగ్గును పొరకతో అలా ఊడ్చకూడదు. ఇక్కడ ముగ్గు వేసిన తర్వాత కుంకుమ పసుపు అనేది వేసాను. ఇక్కడ దీప ప్రమిదలు పెట్టుకోవడానికి స్వస్తిక్ ముగ్గు అనేది వేసుకున్నానండి. నేనైతే శుక్రవారం అంటేనే నాకు ఒక పండగ వాతావరణంలాగా ఉంటుంది కాబట్టి అంటే నేను టైం చూసుకొని ఒక్కొక్క శుక్రవారం ఒక విధంగా పూజ చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం అంటే మధ్యలో ఒక శుక్రవారం ఏదో ఒక అడ్డం వస్తుంటుంది కాబట్టి ఇంకా ఉన్న చేసుకునే శుక్రవారం పూజలలో చేసేసుకుంటాను ఒక్కొక్కసారి. ఇలా ఇక్కడ చామంతులు, గులాబీలు, తమలపాకులును అలాగే ఇవి సన్న మల్లెపూలు తీసుకున్నాను. సన్నజాజులు కాదు, మల్లెపూలు తీసుకున్నానండి. ఇంకా లక్ష్మీదేవి ఫోటో అనేది మధ్యలో పెట్టేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి పటం పక్కన పెట్టుకున్నాను. నేను ఒక్కొక్క రోజు ఏ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎదురుగా కూర్చునేటట్టు మధ్యలో ఆ దేవుడి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటుంటాను. మళ్ళీ తర్వాత మామూలుగా మారుస్తూ ఉంటాను. ఈరోజు లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టేసుకున్నాను, మధ్యలోనే పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అష్టలక్ష్మి అనేది పక్కన పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత అలాగే కుబేర కొంచెం కూడా అక్కడే పెట్టుకున్నానండి. ఇప్పుడు పూలతో అనేది అలంకరించుకున్నాను. ఇలా మనం ప్రతి శుక్రవారం చేసుకుంటే మన ఓపికనండి. ప్రతి శుక్రవారం ఇట్లానే చేసుకోవాలని లేదు, కనీసం ఒక్కసారన్నా మనకు వీలు కుదిరినప్పుడు ఇలా చేసుకుంటుంటే మన ఇంట్లో ఉన్న అష్ట కష్టాలు తొలగి, అష్ట దరిద్రాలు తొలగి lakshmi kataksham అనేది కలుగుతుంది. చాలా అంటే చాలా మంచిదండి ఇలా పూజ చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసుకోండి. తప్పకుండా lakshmi kataksham అనేది మనకు కలుగుతుందండి. మనకి ఏమన్నా కష్టాలున్నా, కోరికలున్నా ఇలా చేసుకుంటూ ఉంటే లక్ష్మీదేవి ఆమె మనకు నెరవేరుస్తుందండి. అలాగే ఇక్కడ నువ్వుల నూనె అనేది పోసాను. నువ్వుల నూనె పోసిన తర్వాత ఒత్తులు అనేది వెలిగించాను. ఒత్తులు వెలిగించేసిన తర్వాత దీపారాధన చేసుకుంటాను. పూలు అన్నీ అలంకరించుకున్న తర్వాత ఊదికడ్డలతో ధూపం అనేది చూపించిన తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అనేది అభిషేకం చేస్తున్నాను. నాకు పూజలో దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి, అలాగే వెండిది చిన్న లక్ష్మీదేవి విగ్రహం, మామూలు కంచులోనే వినాయకుడి విగ్రహం ఉందండి. ఈ పీట మీద ఆడే ఫోటో అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు సపరేట్గా ఇంకో మళ్ళీ అమ్మవారికి అభిషేకం అనేది చేస్తాను. ఇక్కడ ఇదనేది Kuberadeepam అండి. ఈ కుబేర దీపాన్ని ఇలా మనం గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకొని, ఇది బయట మనకు షాపుల్లో దొరుకుతుందండి. శుక్రవారం పూట అలా వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇది గురువారం కానీ శుక్రవారం కానీ ఈ దీపారాధన మనం చేసుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. దీంట్లో నేను ఆవు నెయ్యి అనేది వేస్తున్నానండి. ఆవు నెయ్యి వేసిన తర్వాత లక్ష్మీ తామర ఒత్తులు అనేది బయట దొరుకుతాయి కదండి, ఇవి తీసుకొని ఒకటి తీసుకున్నాను. ఈ ఒత్తికి మనం మామూలుగా మనం దీపారాధన చేసుకుంటే ఒత్తులు కదండి, దాన్ని 2 దజ చేసి కలిపేసి 2 ఒత్తులు అవి తీసుకొని లక్ష్మీ తామర ఒత్తి ఒకటి తీసుకొని ఈ కుబేర దీపంలో అనేది పెట్టేసి మొత్తం వెలిగిస్తానండి. దీని తర్వాత మనం ఇలా పూలతో అలంకరించుకొని దీపారాధన అనేది వెలిగించుకొని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటే ఇలా శుక్రవారం పూట ఈ దీపం అనేది ఉదయం అన్నా వెలిగించుకోవచ్చు, సాయంత్రం అన్నా వెలిగించుకోవచ్చు అండి. ఇది చాలా అంటే చాలా మంచిదండి Kuberadeepam. ఖచ్చితంగా గురువారం కానీ శుక్రవారం కానీ వెలిగించుకుంటారు. నేనైతే శుక్రవారమే ఎక్కువ వెలిగిస్తూ ఉంటానండి, అప్పుడప్పుడు వెలిగిస్తాను. ఇది ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత దీపానికి కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. అలాగే ఆ దీపం అనేది వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి లక్ష్మీదేవి విగ్రహం అనేది సపరేట్గా పెట్టుకుంటానండి. ఇది కూడా ఎప్పుడన్నా పండగలప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు అలా అభిషేకాలు అనేది చేసుకుంటానండి. ఈ విగ్రహానికి ఇప్పుడు పూజ అభిషేకం అనేది చేసుకొని అమ్మవారికి లక్ష్మీదేవి అష్టోత్తరాలు అనేది చదువుకొని అర్చన చేసుకుంటానండి. ముందుగా అయితే అభిషేకం చేసుకుంటున్నాను. ఇక్కడ 5 రకాలండి. మనం పాలతో అదే పంచామృతాలతో చేసుకోవచ్చండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, వెన్న. లేదంటే ఇలా నీళ్ళతో శుద్ధ జలం తీసుకొని ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో గంధము, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో మంచి నీళ్ళండి, పన్నీరు కలిపి ఒక దాంట్లోనేమో పూలు, జవ్వాది పొడి అవి వేసేసుకొని పచ్చకర్పూరం వేసి పూలు అనేవి పెట్టేసుకొని ఒక దాంట్లో పెట్టుకున్నానండి. ప్రతి దాంట్లో జవ్వాది పొడి అయితే వేసుకున్నానండి. ఇది చాలా అంటే చాలా మంచిది, మంచి వాసన వస్తుంది అమ్మవారికి అభిషేకం చేస్తుంటే జవ్వాది పొడి వేసుకొని అలా చేసుకొని ఈ 5 రకాలతో నేను అభిషేకం అనేది చేసుకున్నానండి. ఇలా మనం ఒక శుక్రవారం అయినా ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఈ అభిషేకం పసుపుతో చేసుకున్నానండి. ఫస్ట్ పసుపుతో అభిషేకం చేసుకున్నాక మనకి ఏది వస్తే అది మంత్రాలు చదువుకోవడం, ఓం శ్రీ మాత్రే నమః లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనుకుంటూ మంత్రాలు అనేది చదువుకుంటూ అభిషేకం చేసుకోవాలండి. అలాగే అగరబత్తులు హారతైనా చూపించుకుంటారు. తర్వాత ఇప్పుడు కుంకుమతో చేసుకున్నానండి. కుంకుమ నీళ్ళతో చేసుకున్న తర్వాత మళ్ళీ గంధం నీళ్ళతో చేసుకున్నానండి. గంధం నీళ్ళతో కూడా చేసుకున్న తర్వాత పూలు కలిపిన నీళ్ళు ఉన్నాయి కదా, పుష్పార్చన అన్నట్టు పుష్ప నీళ్ళు దాంట్లతో కూడా చేసుకున్నానండి. తర్వాత ఇంకా మంచి నీళ్ళతో అనేది అభిషేకం చేసి ఇంకా మనం అమ్మవారికి మంచిగా ధూపం చూపించేసి ఇంకా మళ్ళీ మంచి నీళ్ళతో శుద్ధి చేసిన తర్వాత క్లీన్ మంచి క్లాత్ తుడుచుకొని మనం పీఠం మీద పెట్టుకోవచ్చండి. ఇలా ఇప్పుడు పూజతో ఇలా చేసుకున్నానండి. చాలా అంటే ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత మనం ఆ నీళ్ళు అనేది ఇల్లంతా చల్లుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగుతుందండి. ఈ నీళ్ళు మళ్ళీ అట్లే స్టోర్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. మనం ప్రతిరోజు మన తలపైన కానీ ఈ పూజ ఇల్లు మొత్తం చల్లుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఉంటే ఏ కష్టాలున్నా తొలగిపోతాయండి.
ఇలా అభిషేకం చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా పూజ గదిలో అమ్మవారికి. అలానే పూజ గదిలో ఇలా చేసుకొని పూజ చేసుకొని మనం మనసు ప్రశాంతంగా ఇలా కూర్చుకున్నామంటే అట్లనే చాలాసేపు కూర్చొని చూడాలనిపిస్తూ ఉంటుందండి. నాకైతే పూజ గదిలో పూజ చేసుకున్న రోజు అలానే చూడాలనిపిస్తుందండి. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చాను, ధూపం ఇచ్చానండి. ఇంకా తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో అమ్మవారిని మళ్ళీ మంచిగా అభిషేకం చేసేసి ఇంకా ఒట్టి నీళ్ళతోటి క్లాత్ తుడిచేసి ఇప్పుడు ప్లేట్ మీద అనేది పెట్టేసుకున్నాను. ప్లేట్కి అనేది 5 బొట్లు పెట్టుకున్నాను గంధం కుంకుమ బొట్లతో. ఒక తమలపాకు పెట్టుకున్నాను. ఆ తమలపాకును కూడా కుంకుమ గంధం బొట్లు పెట్టుకున్నా. ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహానికి గంధము కుంకుమ బొట్లతో పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఈ అమ్మవారిని అయితే పూజ గదిలో రోజు పెట్టుకోనండి, పక్కన పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా ఇలా అభిషేకం చేసుకోవాలన్నప్పుడే వాడతానండి. మామూలుగా అయితే ఉంది చిన్నది వెండిది లక్ష్మీదేవి విగ్రహం పూజ గదిలో ఎప్పటికీ ఉంటుందండి. ఇలా అమ్మవారి దగ్గర ఇప్పుడు కుంకుమను పసుపు తర్వాత గిన్నెలలో పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని అమ్మవారికి ఇలా పూజించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గురిగింజ గింజలు ఇలా పెట్టేసి నేను అలాగే డబ్బులతో మనం అర్చన రూపాయి కాయిన్స్ అనేది ఉంటాయి కదండి, అవి రూపాయి కాయిన్స్తో నేను అర్చన అనేది చేసుకోవచ్చు. ఇలా రాసుగా అన్న పోసైనా పూజ చేసుకుంటాను. లేదంటే మనం ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, వాటితోనైనా ఇలా చిట్టి గాజులతో కూడా పెట్టేశాను. అన్నీ మనము అమ్మవారికి ఒక్కొక్కటి చూపిస్తే అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం మనకు ఒక్కొక్క చేత ఒక్కొక్కటి తీసుకొని ఇలా లక్ష్మీ అష్టోత్తరాలైనా చదువుకోవచ్చు. లేదంటే ఇలా నేను ఇలా పెట్టేసుకుంటానండి. ఒకసారి అర్చన అయినా చేస్తానండి. వీటితో అన్నీ కలిపేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా అర్చన చేసుకుంటాను. లేదంటే ఇలా గిన్నెలలో అయినా పెట్టుకుంటాను. మనకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకో. లక్ష్మీ అష్టోత్తరాలైనా చదువుకుంటూ ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు. అన్నీ కలిపి ఒకసారి ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా చదువుకుంటూ కూడా ఇలా డెకరేషన్ అయినా చేసుకోవచ్చు. అమ్మవారి ముందర పెట్టినా సరిపోతుంది. దాంట్లో ఏంటంటే అవి లక్ష్మీ యాలకలను లవంగాలు కలిపేసి దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టేశానండి. ఆ ప్లేట్లో ప్లేట్ లేక పక్కన పెట్టాను గ్లాసుల్లో. అలాగే మల్లెపూలతో అలంకరించుకున్నాను. ఇప్పుడు మనకి ఎండాకాలం మల్లెపూలు దొరుకుతాయి కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మల్లెపూలతో కూడా ఇలా అలంకరించుకున్నాను చిన్నగా. తర్వాత ధూపం అనేది వేశాను. ఇలా అర్చన చేసుకుంటే లక్ష్మీ గవ్వలతో, గోమతి చక్రాలతో, చిట్టి గాజులతో, తామర గింజలు, గురి గింజలు, రూపాయి బిళ్ళలు మనం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే నైవేద్యంగా అరటి పండ్లు పెట్టాను, తాంబూలం పెట్టాను, ఇక్కడ చేసిన పాయసం కూడా పెట్టానండి. తర్వాత ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇవి ఇంకా ఎక్స్ట్రా దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ 2 దీపాలు ఆ Kuberadeepam వెలిగించాను, అలాగే అఖండ దీపం కూడా వెలిగించాను కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకా పక్కన 2 దీపాలు కూడా వెలిగిద్దామని ఇంకా 2 ఎక్స్ట్రా పెట్టేశాను. ఈ అమ్మవారికి కూడా ఇప్పుడు అభిషేకం చేసినాక మళ్ళీ దీపారాధన చేసుకుందాం అన్నట్టు ఇలా చేశానండి. అలాగే మనకి ఇవన్నీ మా దగ్గర లేవు అంటే దాంట్లో ఒక్కొక్కటి ఒకసారైనా కొనుక్కోవచ్చు అండి. మనం కుంకుమతో అయినా అర్చన చేసుకోవచ్చు. నేను ఇక్కడ కుంకుమతో కూడా చేస్తున్నానండి. మన దగ్గర లేవు అని బాధపడకుండా మన దగ్గర ఉన్న వాటితో మనం పూజ అనేది చేసుకోవాలి. మనం చేసుకుంటే పూజ ఇంపార్టెంట్ అండి, అంతే. మనకు ఉన్న దాంతో కుంకుమతో చేసుకోవచ్చు, అక్షంతలతో కూడా అర్చన చేసుకోవచ్చు, పూలతో కూడా అర్చన చేసుకోవచ్చు అండి. అలాగే మనకి ఇవి ఉంటే వీటితో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కుంకుమార్చన ఇలా చేసుకున్నాను. అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి ఒకసారి అలానే అర్చన కూడా వాటితో కూడా చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇప్పుడు కుంకుమార్చన అయిపోయిందండి. కుంకుమార్చన అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టాను. ఒక శుక్రవారం కొబ్బరికాయ, లేకుంటే ఒక శనివారం అలా కొడుతుంటాను. ఈరోజు అని బాగా చేసుకున్నా కాబట్టి కొబ్బరికాయ కొట్టాను. ఇక్కడ పంచహారతి అనేది ఇస్తున్నాను. పంచహారతి కూడా ఇచ్చిన తర్వాత ఇంకా మనం ఇంకా ఏమన్నా స్తోత్రాలు ఉంటే అమ్మవారి దగ్గర చదువుకోవడం అలా చూస్తూ ఉంటాను. మనకు ఇవి ఏవి రావంటే సెల్లులో పెట్టుకొనైనా వింటూ ఉండొచ్చు, లేకుంటే మన పిల్లలు ఎవరైనా చదువుతూ ఉంటే కూడా వాళ్ళను కూడా చదవమంటే కూడా చదువుతూ ఉంటారు, మనం చేసుకోవచ్చు. నేను సెల్లులో వింటూ పూజ చేసుకుంటానండి, సెల్లులో పెట్టుకొని అలానే చేసుకుంటాను. చూడండి అమ్మవారు ఎంత కళగా ఉన్నారో కదా, పంచహారతి హారతి వెలుగులో చూస్తుంటే ఇలా దీపారాధన మనకైతే అంతే. ఒక 10 నిమిషాలు అమ్మవారి దగ్గర అలా ఎదురుగా కూర్చొని చూస్తూ ఉండాలనిపిస్తుంటుందండి. అలానే కూర్చుంటాను పూజ చేసిన తర్వాత. మనకు ఉన్న దాంట్లో మనం ఎంత భక్తిగా చేసుకున్నాం అనేది ముఖ్యమండి. ఇలా పూజ చేసుకున్నానండి శుక్రవారము. అలాగే మీరు కూడా తెలియని వారు ఎవరన్నా ఉంటే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా మంచిదండి. మనకు ఉన్న వారితో ఒక శుక్రవారం అర్చన ఏవి ఉంటే వాటితో అర్చన చేసుకోవాలి, ఇంతే చేసుకోవాలి ఇలానే చేసుకోవాలి అనేది లేదండి. అలాగే ఈ పూజ అంతా ఇలా సింపుల్గా ఒక చిన్న పూజ గది ఉన్న దాంట్లో ఇలా సర్దుకున్నాను. ఇవి లవంగాలు యాలకలు అనేది ఏంటంటే మనం మళ్ళీ వంటల్లో వాడుకోవచ్చు, నాన్ వెజ్లో కాకుండా మామూలుగా ఇలా చేసుకున్నానండి పూజ. చూడండి ఎంత బాగుంది అమ్మవారి, ఇలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మనకున్న కష్టాలు అష్టదరిద్రాలు అన్నీ తొలగుతాయండి, lakshmi kataksham అనేది కలుగుతుంది. నేనైతే ఒక్కొక్క శుక్రవారం ఇలా చేసుకుంటానండి, నా వీలును బట్టి చేసుకుంటాను. ఒకసారి శుక్రవారం సింపుల్ కూడా చేసుకుంటాను. ఎట్లయినా శుక్రవారం అంటే ఇలా చేసుకుంటేనే మంచిదండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఒకరికన్నా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.